నా పేరు కంచరకుంట్ల నర్సిరెడ్డి, పాలసాయిగూడెం, నగల మండలం, నల్గొండ జిల్లా. మేము బెండ సీడ్ పెట్టడం ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి పెడుతున్నాం. ఈస్ట్ వెస్ట్ స్నైపర్ నేను పెట్టాను. ఈ దీనివల్ల నాకు క్రాపు టూ మచ్గా ఎక్కువ వస్తుంది, ఎందుకంటే దగ్గర కాపు వస్తుంది. ఇంకోటి ఏంటంటే కాయ కూడా తెగడానికి కటింగ్కు ఈజీగా ఉంటుంది. ఇట్లా ఈజీగా కటింగ్ ఎన్ని కాయలైనా తెంపడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది దీనికి. అందువల్ల నేను త్రీ టైమ్స్ ఇది పెట్టడానికి కారణం ఇది. దీనివల్ల కటింగ్ కూడా దగ్గర దగ్గర ఉంటుంది, ఎక్కువ కాయలు కాయడానికి అవకాశం ఉంది. ఒక్కొక్కటి వన్ ట్వంటీ, ఒక్కొక్క చెట్టు నూట ఇరవై కాయల వరకు తెంపగలుగుతున్నాం. ఫ్రూట్ త్రిబుల్ అవుతుంది.
సరే, మనకు ఈ ఈస్ట్ వెస్ట్ మన కంపెనీ వచ్చేసి ఎక్కడ ఏ షాప్లో మనకు నల్గొండలో?
మనకు రైతన్న సీడ్ మీద తెస్తాము ఎనీ టైం.
ఓకే ఓకే.
మనం దీనికి మందులు ఏం చేసి నేను మంచి దాని దోమ కాదు, ఇంకొకటి ఇంకోటి ఏంటంటే న్యూట్రియన్స్ కొట్టలేదు ఇప్పటి వరకు.
ఏ మంచిగా ఉంది, దోమ లేదు, ఏం లేదు. తేనె ఒకటి వస్తుంది.